అంశం. ఆశపడ్డాం, మోసపోయాం. ఇది తెలంగాణలో వినబడుతున్న ఒక పదం, ఒక నానుడి. నిజంగా చెప్పాలంటే అసలు ఎక్కడ చూసినా కూడా ఈ పదాన్ని చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా కూడా అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది? ఆశపడ్డారు, మోసపోయారు. కాంగ్రెస్ పార్టీ. ఓ అన్నల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, తమ్ముల్లారా, అందరూ వినండి, మన కాంగ్రెస్ పార్టీ వస్తే మన తలరాతలు మారుతాయి. కాంగ్రెస్ పార్టీ అంటేనే మార్పు. ఇది కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు ముందు చేసిన ఒక ప్రచారం. డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత ఇప్పటి వరకు తెలంగాణలో మొదలవుతున్న మరో ప్రచారం. ఓ అన్నల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, ఆశపడ్డాం, మోసపోయాం, వద్దు బాబోయ్ కాంగ్రెస్ పాలన. ఇది ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో కొనసాగుతున్న డైలాగ్. ఎందుకు అంటే ఇక్కడ మనం ప్రాక్టికల్గా వాస్తవాలను ఒకసారి మీరే గమనించండి. ఇది నిజామాబాద్ జిల్లా బుస్సాపూర్కు సంబంధించి నిర్వహించిన రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో రైతు ఆ పీర్చంద్ కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేస్తున్న బీఆర్ఎస్ అధ్యయన కమిటీ చైర్మన్ నిరంజన్ రెడ్డి. చిత్రంలో వేముల ప్రశాంత్ రెడ్డి, పువ్వాడ అజయ్ కుమార్, సత్యవతి రాథోడ్, కోటిరెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి, రసమయి బాలకిషన్, యాదవరెడ్డి తదితరులు. వీళ్ళు ఎందుకు వీళ్ళు ఈ తెలంగాణలో రైతు ప్రభుత్వంగా రైతులను రాజులుగా చేసే ఒక లక్ష్యంతో కేసీఆర్ ప్రభుత్వం కాళేశ్వరం అనే ప్రాజెక్టు కట్టి పంటకు మూడు మూడు అంటే మూడు పంటలకు నీళ్లు అందించడానికి, దాంతోపాటు ఇరవై నాలుగు గంటల కరెంట్ అందించడం, దాంతోపాటు వ్యవసాయానికి ఫ్రీ కరెంటు, దాంతోపాటు ఎరువులను అందించి ఈ భారతదేశంలోనే తెలంగాణను అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దింది అప్పటి కేసీఆర్ ప్రభుత్వం. మరి ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అధికారంలోకి వచ్చింది. గతానికి సంబంధించి ఇప్పటిదాన్ని కంటిన్యూ చేయకుండా మూడు వందల అరవై ఐదు రోజులలో నాలుగు వందల రెండు మంది రైతులను బలి తీసుకుంది. అంటే ఇవన్నీ ప్రభుత్వ హత్యలు కాదా అండి? ఇదంతా ప్రభుత్వం తప్పిదం వల్ల జరిగిన హత్యలు కాదా? దీని మీద పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తూ వాళ్ళకు భరోసానిస్తూ బాధ్యతాయుతంగా విపక్ష పార్టీ తన పోరాటాన్ని మొదలుపెట్టింది. దాంట్లో భాగంగానే ఆశపడ్డా మోసపోయినాం, కాంగ్రెస్కు ఓటేసి బాధపడుతున్నాం. ఎవరు? వెంకటరెడ్డి రైతు ఏమంటున్నాడంటే, కాంగ్రెస్ మాటలు నమ్మినాం, ఆ పార్టీకి ఓటేసినందుకు ఇప్పుడు బాధపడుతున్నాం, మళ్ళీ పదేళ్ల కిందటి గోస అనుభవిస్తున్నాం, రైతు బంధు వస్తలేదు, పండిన పంట కొంటలేరు, పెట్టుబడి కోసం వ్యాపారుల దగ్గరికి పోతే రెండు శాతం వడ్డీ అడుగుతున్నారు, లేదంటే పంటను వాళ్ళకే అమ్మాలని షరతులు పెడుతున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు మేము ధర నిర్ణయించటం, ఇప్పుడు వ్యాపారులే ధర నిర్ణయించే పరిస్థితి వచ్చింది. ఇది ఎవరు చెప్తున్నారు? ఒక రైతు చెప్తున్నాడు. రైతు ఇంత సిమ్ ఇంత క్లారిటీగా కూడా చెప్తున్నాడు కదా. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యంగా నడిచింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు గోస ప్రభుత్వం నడుస్తున్నది. రైతులు ఇది ప్రాక్టికల్గా గ్రామాలలో ఉండే పంచాయతీ. కాంగ్రెస్ చెప్పినట్టు పదిహేను వేల భరోసా, రెండు లక్షల రుణమాఫీ అమలు చేసింది అనుకున్నా, రుణమాఫీ చేస్తలేరు, రైతు భరోసా ఎగ్గొట్టిర్రు, సాగునీళ్లు వస్తలేవు, కరెంటు ఉండటం లేదు. కేసీఆర్ ఉంటే కొండంత ధైర్యం ఉండేది. సర్పంచ్ ఎన్నికల కోసం మళ్లీ పథకాలు అంటున్నారు. ఈసారి తప్పు చేయం, కాంగ్రెస్కు బుద్ధి చెప్తాం. కాంగ్రెస్ పై నిప్పులు చెరిగిన బాల్కొండ రైతులు, కమిటీ ఎదుట గోడు వెళ్లబోసుకున్న అన్నదాతలు. కాంగ్రెస్ పాలనలో రైతు అనాథ, రాష్ట్రంలో రోజుకో అన్నదాత బలవన్మరణం. ఆత్మహత్యల అధ్యయన కమిటీ చైర్మన్ నిరంజన్ రెడ్డి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో పర్యటన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. నేనేమంటున్నానంటే రుణమాఫీకి ఆశపడికి ఓటేసినా లేదా ఇతరత్ర దానికి ఓటే ఆశపడి ఓటేసిళ్ళు ఇలా పూర్తి స్థాయిలో మోసపోయిలు గోసపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో వాస్తవానికి కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు పాపం అందరినీ నమ్ముతారండి. మా దగ్గర ఉన్న ఒక జాలిగుండె ఏంటంటే ఈ మట్టిలో పుట్టిన ప్రతి వారికి ఎంత పోరాట పటిమ ఉంటుందో ఇక్కడ మనుషులను ఉత్తగానే నమ్ముతారు. అయ్యే మనోళ్ళే లేరా, మన కుటుంబ సభ్యులనే అంటారు. గట్లనే ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మారు. పాపం నమ్మితే ఏమైందంటే తడిగుడ్డేసి గొంతు కోసే ప్రయత్నం చేస్తారు. ఎంత దారుణమైన విషయం అండి, ఎంత ఘోరమైన విషయం అండి ఇది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో రైతులు ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇంతకంటే ఘోరం, ఇంతకంటే బాధాకరమైన సన్నివేశం ఇంకేమైనా ఉంటుందా? నేలరాలిపోతున్న రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ పరిణామాలకు సంబంధించి వాస్తవ కోణాలను కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి ఏంది అనేది కూడా. కౌలు రైతు ఇంట కన్నీటి సాగరం, ఎనిమిది లక్షల అప్పు కట్టలేక కౌలు రైతుల ఆత్మహత్య, ఇద్దరు కూతుళ్లకు సాదేందుకు అష్టకష్టాలు, కన్నీటిని దిగమింగుకుంటూ బతుకుతున్నాం, రైతు మాక్య శ్రీనివాస్ భార్య లత ఆవేదన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కౌలు రైతులు భూమిని కౌలుకు తీసుకొని పెట్టుబడి పెట్టి సకాలంలో పంట పండించి దానిని మార్కెట్కు తీసుకెళ్లే క్రమం. దాన్ని పంట వేసేటప్పుడు ప్రకృతి సహకరించకపోయినా నష్టపోవాల్సిందే, లేకపోతే సకాలంలో నీరు అందకపోయినా నష్టపోవాల్సిందే, కరెంట్ అందకపోయినా నష్టపోవాల్సిందే, లేదా పంట పండించి పూర్తిగా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ అంటే మార్కెట్కు తీసుకెళ్తే అక్కడ మద్దతు ధర లేకపోయినా నష్టపోవాల్సిందే. ఇక కౌలు రైతు పరిస్థితి అధ్వానంగా ఉంటుంది. వాళ్ళ పరిస్థితి వెనక నొయ్యి ముందు గొయ్యి అనే పరిస్థితి అయిపోతుంది. కౌలు రైతు ఎక్కడున్నా ఆయనకు సం అదృష్టం బాగుంటే తలరాత మారుతుంది, లేకపోతే ఇలా బలవన్మరణానికి పడా అయిపోయే పరిస్థితి అయిపోతుంది. ఇక్కడ ఇక్కడ ఇప్పటికే రాలరాని ఇప్పటికే రాలిన మట్టి పువ్వులు నాలుగు వందల పదకొండు మంది, ఉరికొయ్యలకు ఇద్దరు రైతులు, ఆదిలాబాద్లో ఒకరు, పెద్దపల్లిలో మరొకరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మట్టిని నమ్ముకొని నిత్యం శాస్త్రవేత్త ఓలే వ్యవసాయం మీద పరిశోధన చేస్తూ కొత్త వంగడాలను సృష్టిస్తూ కొత్త పంటలను పండిస్తున్న రైతులు ఈరోజు ఏదైతే మట్టి వాసనలో పుట్టి మట్టి కోసం పోరాటం చేస్తున్న ఈ మట్టి పువ్వులు పూర్తి స్థాయిలో కూడా నాలుగు వందల పదకొండు మంది రైతులు నేలరాలిపోయారండి. తల్లి గర్భం నుండి భూత